జగిత్యాల జిల్లా బీర్పూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో మండలానికి చెందిన ఇరవై మంది ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన ఇరవై లక్షల రూపాయల విలువ గల చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
పట్టణానికి చెట్ల పంపిణీ కార్యక్రమాన్ని
రావాలమ్మా బడుగు లక్ష్మి.
కొద్దిగా ఆనందం
Okay sir.
బస్ల కృప.
Okay sir.
Anapapalli నుండి బడుగు Lakshmi.
Okay sir. అవా
కార్యక్రమం
సార్ ఇక్కడ. Okay sir. Okay
Rechapalli అమ్మ గంగవ్వ.
okay sir.
Rajeshwari, Anjali, Varalakshmi, Anjali,
Mahesh Harish ఏడున్నాడు? ఏవా మహేష్ గీతాలు
రాధా,
ఈరోజు మందులు మందులు తెచ్చిన కొత్త సర్కారు
సార్ ఒక్క నిమిషం. అవ్వ జరగ.
తీసుకొస్తావాలనే ఆలోచనతోటి ఇప్పుడు ఈ ప్రభుత్వంతో సఖ్యంగా ఉండి కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు పది కావచ్చు, ముఖ్యమంత్రి సహాయ చెక్కులు నలభై ఏడు మందికి, అంటే ఏవైతే ప్రైవేట్ దవాఖానాల పోతారో పోయిన కాడ అక్కడ మీకు మందుల బిల్లులు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ మండలాన్ని నలభై ఏడు మందికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అది రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు నేను చెప్పినట్టు సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చింది. ప్రజలు పట్టం కట్టారు, ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజాస్వామ్యం ఓట్లు వేస్తేనే, ఎమ్మెల్యేలు అయితేనే ప్రజాస్వామ్యం వస్తుంది. మరి వారి ద్వారా ఇవాళ అంతకుముందు నా కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ కూడా అవి కొనసాగే విధంగా ఈ పథకాలను చేయడం జరుగుతుంది. రేపటి నాడు కొంత ఒక ఏడాది పడుతుంది ఏ సర్కార్ వచ్చినాక పూర్తవడానికి. ఇప్పుడు ఆరేడు నెలలు అయింది, ఇంకో నాలుగైదు నెలల్లో మిగతాయి కూడా ఆరు గ్యారెంటీలు ఏవైతే చెప్పినో అవి అమలయ్యే విధంగా, అభివృద్ధి పనులు వచ్చే విధంగా తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లలో కూడా పేద ప్రజలకు అందే విధంగా తప్పకుండా చూస్తా. అంతకుముందు కూడా కొన్ని గృహలక్ష్మి ఇచ్చింది, చాలా మందికి అది పోతుందనే బాధ ఉన్నది. ఇందులో అర్హులైన వారు ఉంటే తప్పకుండా పేరు మాత్రం తప్ప లబ్ధిదారులు బీదవాళ్ళు అయితే తప్పకుండా ఉంటుంది, చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అవి కాకుండా నేను ముఖ్యమంత్రి గారితో మాట తీసుకున్నా. అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా నాకు మాట ఇచ్చారు, ఇంకా కొన్ని ఇల్లు అదనంగా ఇస్తామని చెప్పి తప్పకుండా ఆ ఇల్లు పేద ప్రజలకు మా తాజా మాజా ప్రజాప్రతినిధులు కావచ్చు, యువ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పేద పేద ప్రజలకు ప్రభుత్వం ద్వారా మా తహసీల్దార్ గారు ఉంటారు, వారి సిబ్బంది, ఎంపీడీఓ గారు ఉంటారు. పోయినసారి ఎట్లా చేసినామో పారదర్శకంగా ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా, మనం రాగద్వేషాలకు అతీతంగా పారదర్శకంగా చేసినామో అదే విధంగా చేసి ఇవ్వడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మానవ సేవనే మాధవ సేవ అంటారు. మరి మీ అందరూ తెలిసి ఒక వైద్యునిగా నేను వచ్చిన తర్వాత ఈ ముఖ్యమంత్రి సాయాన్ని చెక్కులు వైద్యశాలలో ప్రైవేట్లో పోతే తేవడం అత్యధికమైన విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఈ ఆరు నెలల్లో నాలుగు వందల పది చెక్కులు ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ మన సారంగాపూర్ మండలం నుంచే మొదలుపెట్టినాం. ఇవాళ దాదాపు తొమ్మిది లక్షల రూపాయల చెక్కులు నలభై ఏడు మందికి ఇస్తా ఉన్నారు. రేపు జగిత్యాల పట్టణం మండలానికి సంబంధించి రెండు వందల పద్నాలుగు చెక్కులు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం కలిపి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై ఏడు వేల రూపాయల చెక్కులు ఇప్పుడు మన ఆఫీస్లో ఉన్నాయి, నాలుగు వందల పది మంది లబ్ధిదారులు. సో కొందరు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. నా దవాఖాన మీరు అందరూ చూసే ఉంటారు. అలా నా దగ్గర పనిచేస్తూనే ముప్పై మంది ఉంటారు. ఇంకా మా డ్రైవర్లు, ప్రేయర్లు ఇవన్నీ చూస్తే నా దగ్గర యాభై కుటుంబాలు వస్తాయి. ఎవరో మాట్లాడినట్టు కాదు, ఇలా ప్రభుత్వంతో పనిచేయడానికి కారణం సేవ చేసే అవకాశం కొనసాగాలని చెప్పి ఇది దీని ద్వారా తప్పకుండా ఇంకా ముందు ముందు కూడా మీకు భరోసా ఇస్తా ఉన్నాం. మీ మధ్యలో ఉంటాం, ప్రజల మధ్యలో ఉండి తప్పకుండా మీ అందరి గౌరవం కూడా కాపాడే విధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులతో కూడా మంచిగా సమన్వయం చేసుకొని వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా పాత కొత్త అని లేకుండా అందరినీ కలుపుకోపోయి పనిచేస్తాం. ఎవరు చేసినా ప్రజల కోసం కాబట్టి అందరినీ కలుపుకోపోయి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ఇచ్చిన నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, లబ్ధిదారులందరూ కూడా మరొకసారి పత్రికా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.